Hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, చాలా మంది మనం Jadcherla దగ్గర చాలా ప్రాపర్టీస్ అయితే పెడుతున్నాము. సో చాలా మందికి ఏంటంటే Jadcherla దగ్గర ఏం ఇండస్ట్రీస్ ఉన్నాయి, అసలు ఏం డెవలప్మెంట్స్ ఉన్నాయని చాలా మంది అడుగుతుంటారు. సో వాళ్ళకి చూపిద్దామని నేను ఈరోజు మన బెంగళూరు హైవే మీద నుంచి జస్ట్ ఒక కిలోమీటర్ లోపలికి అయితే వచ్చేసాను. సో ఇక్కడ చుట్టూ ఏం డెవలప్మెంట్స్ ఉన్నాయనేది మీకు ఒకసారి చూపిస్తాను, చూడండి. సో ఫ్రెండ్స్, నేను ఎప్పుడు రెగ్యులర్ గా పెట్టే ఈ ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు, పదివేలు గజం వరకు ప్లాట్స్ ఏవైతే ఉన్నాయో, ఇది ఏదైతే ఉన్నారో చూస్తున్నారో ఈ రోడ్ వచ్చేసి ఇది జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో హైవేకి వెళ్ళిపోతుంది. సో అట్లా తర్వాత చూసుకుంటే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇది నేను రెగ్యులర్ గా పెట్టి కన్స్ట్రక్షన్ అవుతున్న పెట్టే వెంచర్ వంద ఎకరాల వెంచర్ అనమాట. తర్వాత నేనైతే ఐదు లక్షలకు, ఆరు లక్షలకు ఈ ఈ వెంచర్ లో అయితే మనకు గజము ఆరు వేల నుంచి ఎనిమిది వేల వరకు పెడుతుంటాను. లోపలికి వెళ్తే నాలుగు వేల ఐదు వందల వరకు పెడుతుంటాను. అయితే ఈ రోడ్ నుంచి ఇక్కడ లోపలికి అయితే ఏదైతే వెళ్తున్నామో ఇక్కడ మొత్తం కూడా జీపీ లేఅవుట్లు ఉంటాయి. అక్కడ గజం మనకు మూడు వేలు ఆ రేంజ్ లో, అంటే ప్లాట్ ఐదు లక్షలు, ఆరు లక్షలు యావరేజ్ దొరుకుతుంటాయి అనమాట. సో అయితే డెవలప్మెంట్స్ అడుగుతుంటారు కదా మనకు, ఒక మీకు మనకు Jadcherla కు దగ్గర ఉన్న ఒక జస్ట్ ఒక ఎస్ఈజెడ్ అయితే చూపిద్దామని వచ్చేసాను. సో మనకి ఇక్కడ చూసినంత దూరము ఇండస్ట్రీస్ కనబడుతున్నాయి. ఇక్కడ నుంచి Jadcherla న్యూ బస్ స్టాండ్ మనకు ఒక మూడు కిలోమీటర్లు అయితే ఉంటది. హైవే అయితే ఒక కిలోమీటర్ ఉంటుంది. ఇక్కడ అబ్జర్వ్ చేయండి మీరు ఫ్రెండ్స్, ఇందులో లేని కంపెనీలు అంటూ లేవు. ఇది green industrial park, pollution free companies అన్ని ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట. సో ఇందులో అన్ని రకాల కంపెనీస్ అయితే ఇందులో అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు మనకు ఇది ఒక విల్లా ప్రాజెక్ట్. ఇది ఇందులో ఏమేమి ఉన్నాయంటే, సో ఈడ మీకు ఏదైతే కనబడుతుందో ఇది Narsee Monjee Institute of Management Studies అనమాట, ఈ పెద్ద బిల్డింగ్. అయితే అందులో దగ్గర అది వంద ఎకరాలు, ఆల్మోస్ట్ అన్ని కోర్సెస్ ఉన్నాయన్నమాట యూనివర్సిటీ కాబట్టి. ఇక్కడ చూసుకుంటే ఇందులో దగ్గర దగ్గర ఈ సెజ్లో ఒకటి రెండు అని కాదండి, ఒక ముప్పై నలభై కంపెనీలు అయితే ఉన్నాయి. సో ముప్పై నలభై కంపెనీలు ఉన్నప్పుడు తక్కువలో తక్కువ ఒక వన్ ల్యాక్ ప్లస్ అయితే ఎంప్లాయ్మెంట్ ఉంటుంది. ఈ రోడ్డు కూడా ఫుల్గా ఎప్పుడు రద్దీగా ఉంటుంది ఈ రోడ్డు. సో ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే కనుక మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్. Thank you.